కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక విధానాన్ని నిరసిస్తూ సీఐటియు ఆధ్వర్యంలో బుధవారం మాచర్ల పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. దేశవ్యాప్తంగా కార్మికులు నిర్వహించే సమ్మె ప్రభుత్వానికి హెచ్చరిక లాంటిదని సీఐటియు నాయకులు బాబు ప్రసాద్ అన్నారు.
వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. వ్యతిరేకించండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలను, వ్యతిరేకించండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలను. అమలు చేయాలి కనీస వేతనం పదిహేను వేల రూపాయలను, అమలు చేయాలి అందరికీ కనీస వేతనం పదిహేను వేల రూపాయలను. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. అమలు చేయాలి అందరికీ ఈఎస్ఐని, అమలు చేయాలి అందరికీ ఈఎస్ఐని, అమలు చేయాలి అందరికీ ఈఎస్ఐని, అందరి అమలు చేయాలి అందరికీ పిఎఫ్ ను, అమలు చేయాలి అందరికీ పిఎఫ్ ను. వ్యతిరేకించండి కార్మిక చట్టాల సవరణలు, వ్యతిరేకించండి కార్మిక చట్టాల సవరణలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం.
దేశవ్యాప్తంగా ఈరోజు జరుగుతున్నటువంటి సమ్మె జయప్రదమైనది. సమ్మెకు ముందు కలిసి వస్తానని చెప్పినటువంటి బిఎంఎస్ యూనియన్ రాజకీయ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వానికి అనుకూలంగా సమ్మెను విరమించినప్పటికీ బీజే బిఎంఎస్ వెనకమాల ఉన్నటువంటి కార్మికవర్గం కూడా ఇవాళ సమ్మెలో చేరారు. సమ్మె జయప్రదం అవుతా ఉంది. ఈ సమ్మె అనేటువంటిది ప్రభుత్వానికి ఒక హెచ్చరిక నిలుస్తుంది. ఈ సమ్మె అనేటువంటిది కార్మికులు కోరుకున్నటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్ల సాధన కోసం ఈ సమ్మె ఉపయోగపడుతుంది. ఈ సమ్మెలో పాల్గొన్నటువంటి వివిధ కార్మిక సంఘాలకి అందరికీ కూడా సిఐటియు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంది. అట్లాగే ఈ సమ్మె అనేటువంటిది కేవలం కార్మికుల ప్రయోజనాలకే కాకుండా ఈ దేశ ప్రయోజనాలు కాపాడటం కోసం ముఖ్యంగా రైతాంగం ఎదుర్కొన్నటువంటి సమస్యలు కూడా పరిష్కారం చేయాలని, అట్లాగే ఈ దేశంలోని పేద ప్రజల యొక్క ప్రధానమైన తిండి గింజల వ్యవహారం ఏదైతే ఉందో అధిక ధరలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తగ్గించాలని చెప్పేసి, ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా నిత్య జీవితావసర వస్తువులన్నింటినీ కూడా ప్రజలకు అందుబాటులో ఉంచాలని చెప్పేసి ఈ సమ్మెకి నాయక సమ్మెలో పాల్గొన్న కార్మికులందరూ కూడా కోరుకుంటున్నారు. ఆ రకంగా తమ ప్రయోజనాలే కాకుండా దేశ ప్రయోజనాల కోసం జరుగుతున్నటువంటి ఈ సమ్మెకి మేము కోరుకున్న దానికన్నా అధిక పెద్ద ఎత్తున మద్దతు లభించింది. విశాలమైనటువంటి ప్రజానీకం కూడా సమ్మెకు మద్దతు తెలియజేశారు. ఇవాళ బ్యాంకులన్నీ పనిచేయట్లేదు, ప్రభుత్వ రంగ సంస్థలన్నీ పనిచేయట్లేదు, ప్రైవేటు పరిశ్రమ కార్మికులందరూ కూడా సమ్మెలో పాల్గొన్నారు. అట్లాగే అంగన్వాడీ కార్మికులు ప్రైవేట్లో పాల్గొన్నారు, గ్రామ సేవకులు దీంట్లో పాల్గొన్నారు, హెల్త్ డిపార్ట్మెంట్లో దీంట్లో పాల్గొన్నారు, మున్సిపల్ కార్మికులు ఈ సమ్మెలో పాల్గొన్నారు, ఆర్టీసీ కార్మికులు ఈ సమ్మెలో పాల్గొన్నారు, ఎలక్ట్రిసిటీ కార్మికులు ఈ సమ్మెలో పాల్గొన్నారు. అందుకని వివిధ రంగాల కార్మికులందరూ కూడా ప్రభుత్వానికి నిరసన తెలియజేశారు. ఎప్పటికైనా ప్రభుత్వం కార్మిక వర్గం యొక్క ఆకాంక్షల్ని అర్థం చేసుకుని, వాళ్ళ కోపాన్ని కూడా అర్థం చేసుకుని తాము తలపెట్టినటువంటి కార్మిక చట్టాల సవరణ ఉపసంహరించుకోవాలని కార్మికులు కోరుతున్న పన్నెండు డిమాండ్లు అమలు చేయాలని చెప్పేసి సిఐటి విజ్ఞప్తి చేస్తున్నది.